హలో సార్.
ఆ, హలో, ఎవరయ్యా?
కాదు సార్, వైన్ షాపులు అన్నిటికీ పెద్ద సార్ మీరేనా?
ఆ, నేనే.
అది వైన్ షాపులు ఏమి పదకొండు గంటలకు తెరుస్తున్నారు, ఏమనుకుంటున్నారు మీరు?
ఆహా, ఇంకెన్ని గంటలకు తెరవాలా?
కాదు సార్, తెల్లారుజామున కోళ్ళు కూసేటప్పటికే వైన్ షాపులు తెరిచిపోతే దిగితే తలా ఒక క్వార్టర్ తెచ్చుకొని తాగి సద్దన్న తినమా.
ఇప్పుడు వైన్ షాపులన్నీ పదకొండు గంటలకు తెరవడం వల్ల నీకు వచ్చిన నష్టమైంది?
కాదు సార్, గవర్నమెంట్ హాస్పిటల్లో పది గంటలకు టోకన్లు ఇచ్చితే ఇరవై నాలుగు గంటలు పోలీస్ స్టేషన్ పనిచేసా. కాదు సార్, గవర్నమెంట్కి సంబంధించినటువంటి మండల ఆఫీసులు, బ్యాంకీలు, పాఠశాలలు తొమ్మిది గంటల నుంచే బీగాలు తీసా. ఈ వైన్ షాప్ ఏం పాపం చేసింది సార్? మేము తాగందే పనికి పోలేకపోతే మీరు పదకొండు గంటలకు వైన్ షాపులు ఓపెన్ చేయొచ్చా? మేము వైన్ షాపుల కానీ కాపలా కాసుకుని ఇంక పనికి ఎప్పుడు పోవాలి మేము?
అయితే మీరు పనికి పోవాలని చెప్పి పొద్దున చీకట్లోనే వైన్ షాపులు ఓపెన్ చేయమంటామా మళ్ళా?
సార్, గవర్నమెంట్ షాపులు ఓపెన్ చేయండి, మా లెక్కేదో ప్రభుత్వానికి ఉపయోగపడతారు కదా. మా లెక్క లేకపోయి బోర్లు ఎందుకు పెట్టాలా అని కదా మా బాధ.
అంతేలే, నువ్వు చెప్పేది కూడా కరెక్టే అనుకో.
వైన్ షాపులు ఓపెన్ చేయండి సార్.
సరేలే పెద్ద పెద్ద ఆఫీసులతో మాట్లాడతాలే.
మర్చిపోకాక సార్, పొద్దున్నే ఐదు గంటలకే ఓపెన్ చేయాలి వైన్ షాపులో.